మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్టు పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను లొంగిపోయారు. మహారాష్ట్రలోని గడ్చిరోలిలో మల్లోజుల వేణుగోపాలరావుతో పాటు అరవై మంది మావోయిస్టులు ఇవాళ లొంగిపోయారు. ప్రస్తుతం అణచివేత తీవ్రమవుతుండటంతో మావోయిస్టులు ఆయుధాలు వదిలేయాలని ఇదివరకే వేణుగోపాలరావు ప్రకటన రిలీజ్ చేశారు. మావోయిస్టులను తుది ముట్టించేందుకు కేంద్రం ఆపరేషన్లు ముమ్మరం చేయడంతో తమ విధానంపై పునరాలోచన చేయాలన్నారు. మల్లోజుల వేణుగోపాలరావు ప్రకటనకు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సహా ఇతర ప్రాంతాల్లోని మావోయిస్టుల నుంచి సానుకూలత వ్యక్తమైంది. మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. మావోయిస్టు పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను లొంగిపోయారు. మహారాష్ట్రలోని గడ్చిరోలిలో మల్లోజుల వేణుగోపాలరావుతో పాటు అరవై మంది మావోయిస్టులు ఇవాళ లొంగిపోయారు. ప్రస్తుతం అణచివేత తీవ్రమవుతుండటంతో మావోయిస్టులు ఆయుధాలు వదిలేయాలని ఇదివరకే వేణుగోపాలరావు ప్రకటన రిలీజ్ చేశారు. మావోయిస్టులను తుది ముట్టించేందుకు కేంద్రం ఆపరేషన్లు ముమ్మరం చేయడంతో తమ విధానంపై పునరాలోచన చేయాలన్నారు. మల్లోజుల వేణుగోపాలరావు ప్రకటనకు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సహా ఇతర ప్రాంతాల్లోని మావోయిస్టుల నుంచి సానుకూలత వ్యక్తమైంది. రైట్, ఇక మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ ఆయుధాలు విడిచిపెట్టడంపై మరిన్ని డీటెయిల్స్ మనకి ధన్రాజ్ లైవ్ లో అందిస్తారు. ధన్రాజ్, మల్లోజుల లొంగుబాటుకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బ తగిలింది. కేంద్ర పొలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ సోను అలియాస్ అభయ్ అరవై మంది నక్సల్స్తో కలిసి మహారాష్ట్రలోని గడ్చిరోలిలో ఆయన లొంగిపోవడంతో కూడా మావోయిస్టు పార్టీకి ఇది ఒక పెద్ద తీరని దెబ్బ అని చెప్పొచ్చు. ఇటీవల కాలంలో చూసినట్టయితే వరుసగా కూడా మావోయిస్టుకు సంబంధించినటువంటి అంతర్గతంగా విభేదాలు ఉన్నాయనే విషయాలపైన ఆయన వరుసగా కూడా రెండు మూడు లేఖలను కూడా రాయడం జరిగింది. పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలలో తాను పార్టీకి పూర్తిగా న్యాయం చేయలేకపోతున్నాను. ఓ వైపున చూసినట్టయితే కగార్ ఆపరేషన్ కొనసాగుతుంది, మరోవైపున చూసినట్టయితే రెండు వేల ఇరవై ఆరు మార్చ్ దశలో చూసినట్టయితే మొత్తం మావోయిస్టు పార్టీనంతా కూడా పూర్తిగా తుదముట్టిస్తామంటూ ఓవైపున కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మొత్తం దండకారణ్యంలో చూసినట్టయితే ఎక్కడ కూడా తమకు మనుగడ లేదు. ఇలాంటి క్రమంలో కూడా ఇక ఆయుధాలను వీడి తాము జనజీవన స్రవంతిలోకి రావడం మాత్రమే మిగిలిందనే విషయాలపైన తాను ఆయుధాలను విడిచిపెట్టి ఇక ముందస్తుకు సంబంధించినటువంటి కార్యాచరణ పైన కూడా ఆయన గతంలోనే ఒక రెండు మూడు లేఖలను కూడా రాయడం జరిగింది. దీనిలో అంతర్గతంగా పార్టీ విభేదించడం జరిపి జరిపింది. దాని తర్వాత కూడా ఏదైతే పొలిట్ బ్యూరోకి సంబంధించినటువంటి మల్లోజుల అభయ్ సోను పేరు పేరుతో కూడా మొత్తం మీద దండకారణ్యం నుంచి వచ్చిన లేఖలపైన కూడా మావోయిస్టు పార్టీ అంతర్గతంగా చర్చ కొనసాగించింది. దీనిపైన కూడా కౌంటర్గా జగన్ అధికార ప్రతినిధిగా ఆయన దీన్ని వి విభేదించడం జరిగింది. మొత్తం మీద చూసినట్టయితే ఏదైతే ఆయుధాలను వెంటబెట్టుకొని తాను లొంగుబాట చేస్తాననే విషయం పైన కూడా మొత్తం మావోయిస్టుకు సంబంధించినటువంటి కేంద్ర కమిటీకి సంబంధించి మొత్తం పొలిట్ బ్యూరోలలో చాలా వరకు విభేదాలు పొడచూపినప్పటికీ ఈ విషయం పైన చూసినట్టయితే మొత్తం ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి అంటే ఓవైపు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రకు సంబంధించి అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి ప్రాంతాలలో చాలా కీలకంగా పనిచేశాడు. అంటే తెలంగాణలో చూసినట్టయితే ముఖ్యంగా ఆయన పెద్దపల్లి జిల్లావాసి, అంతేకాకుండా ఆయన సోదరుడు మల్లోజుల కిషన్ కోటేశ్వరరావు కావడం, గతంలో చూసినట్టయితే వీళ్ళంతా కూడా రాష్ట్ర స్థాయి నుంచి చూసినట్టయితే కేంద్ర కమిటీ వరకు కూడా అగ్రనాయకత్వంలో వివిధ పార్టీలలో చాలా వరకు అంచెలంచెలుగా ఎదిగారు. మొత్తం దేశవ్యాప్తంగా పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఆయన అంచెలంచెలుగా పార్టీకి విశేషమైనటువంటి ఆయన పనిచేయడము, వివిధ కేటగిరీలలో నక్సల్ సంబంధించినటువంటి వ్యవహారాలలో చాలా వరకు కీలకమైనటువంటి రోల్ను పోషించడం జరిగింది. ఈ ఇలాంటి క్రమంలో చూసినట్టయితే నక్సల్స్ సంబంధించినటువంటి ఆపరేషన్ కగారు కూడా ఎదుర్కోలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఓవైపున చూసినట్టయితే కేంద్ర పారామిలిటరీ బలగాలంతా కూడా ఎక్కడికక్కడ నక్సల్స్ను మాత్రం ఎక్కడికక్కడ ఎన్కౌంటర్లో అంతమొందించడం, అదేవిధంగా మావోయిస్టు పార్టీకి తీవ్రమైనటువంటి అష్టదిగ్బంధనం కొనసాగుతుంది. మరోవైపున చూసినట్టయితే అత్యాధునికమైనటువంటి టెక్నాలజీతోటి మావోయిస్టులను ఎక్కడికక్కడ ఎన్కౌంటర్లతోటి ఏరిపారవేసేటువంటి దశలలో ఇక మావోయిస్టు పార్టీ మనుగడ కొనసాగించలేదంటూ కూడా అభయ్ అభయ్ సోను అలియాస్ Mallojula Venugopala Rao మొత్తం మీద చాలా వరకు సంచలనమైనటువంటి లేఖలను విడుదల చేశారు. దాంతోపాటు తనతో పాటు కూడా ఇప్పుడు మహారాష్ట్రలోని గడ్చిరోలిలో అరవై మంది నక్సలైట్లను వెంటబెట్టుకొని మొత్తం ఆయుధాలతో సహా కూడా గడ్చిరోలిలో లొంగుబాట పట్టడం పైన కూడా ఒక్కసారిగా మావోయిస్టులో తీవ్రమైనటువంటి కలకలం రేపుతూ ఉంది. ఎందుకంటే మావోయిస్టు పార్టీ చాలా వరకు తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ఎదుర్కొంటుంది. దాంతోపాటు కూడా మావోయిస్టుకి సంబంధించినటువంటి అగ్ర నాయకత్వాన్ని కూడా నంబాల కేశవరావు మరణించిన తర్వాత కూడా పార్టీకి సంబంధించినటువంటి దిశానిర్దేశం చేసే వ్యవహారాలలో ఇప్పటికే ఓవైపున తిప్పరి తిరుపతికి సంబంధించినటువంటి పేరు బయటకు వచ్చినప్పటికీ కూడా ఇక అగ్ర నాయకత్వానికి సంబంధించినటువంటి నాయకత్వం ఎవరి చేతుల్లో ఉందనేది కూడా ఒక వరకు పోలీసు డిపార్ట్మెంట్లో కూడా చాలా వరకు క్లారిటీ లేదని కూడా ఈ మధ్య రీసెంట్లీగా పోలీసులకు సంబంధించినటువంటి ఒక సమావేశంలో వెల్లడైంది. ఇక మొత్తం ఇప్పటి వరకు చూసినట్టయితే తెలంగాణకు సంబంధించినటువంటి పార్టీలో అంటే వివిధ కేటగిరీలో పనిచేసే వాళ్ళంతా చూసినట్టయితే కూడా చాలా వరకు డెబ్బై రెండు మంది ఉన్నారు. ఇందులో చూసినట్టయితే పన్నెండు మంది కేంద్ర కమిటీలో మాత్రం పనిచేస్తున్నారు. మరో కొంతమంది మొత్తం వివిధ రాష్ట్రాలలో మాత్రమే వాళ్ళు నాయకత్వాన్ని వహిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలలో చూసినట్టయితే ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి చూసినట్టయితే ఇక తిప్పర్ తిరుపతితో పాటుగాను అదేవిధంగా ఇప్పుడున్నటువంటి అభయ్ అలియాసు వేణుగోపాలరావు మొత్తం ఇలాంటి వాళ్ళు పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం చేపడుతున్నారు. ఇక మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటతో ఒకవైపున మావోయిస్ట్ పార్టీలో తీవ్రమైనటువంటి చర్చ కొనసాగే అవకాశం ఉంది. పార్టీకి తీవ్రమైనటువంటి నష్టాన్ని మాత్రం చవి చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుందని తెలుస్తూ ఉంది. ఇక మావోయిస్ట్ పార్టీ చూసినట్టయితే రెండు వేల ఇరవై ఆరు మార్చిలోగా కూడా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నక్సల్స్ అంతా కూడా లొంగిపోవాలి, లేకుంటే దాని పరిణామాలు కూడా చాలా వరకు తీవ్రంగా ఉంటాయని ఓవైపున కేంద్ర హోంశాఖ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా ఓ పెద్ద ఎత్తున సెన్సేషన్ సంబంధించినటువంటి కామెంట్ చేయడం, దీంతో పారామిలిటరీ బలగాలన్నీ కూడా దండకారణ్యాన్ని చుట్టుముట్టుతున్నటువంటి క్రమంలోనే ఇక అభయ్ ఇలాంటి సిచ్యువేషన్లో ఇక తాము మనుగడ కొనసాగించలేమంటూ కూడా దాన్ని విభేది పార్టీని విభేదిస్తూ కూడా చాలా వరకు లొంగుబాటుకు సంబంధించినటువంటి క్రమంలోనే ఈరోజు మల్లోజుల వేణుగోపాలు గడ్చిరోలికి వెళ్ళి అరవై మంది నక్సల్ తోటి కూడా లొంగిపోయినట్టుగా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటుగా మొత్తం మావోయిస్ట్ పార్టీ మరి దీనిపైన ఎలా స్పందిస్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి అంశం. జ్యోతి.